IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు న్యాయ పోరాటానికి దిగిన కమల్ హాసన్ మాజీ భార్య గౌతమి అసలు ఏంటండి?
మన గౌతమికి తమిళనాడులోని రామనాథపురం దగ్గర కడలాడి అనే చిన్న ఏరియాలో ఇంత ముక్క ల్యాండ్ ఉంది. అలా పెట్టుకుంది ఎప్పటి నుంచో, ఆమె సంపాదించుకుంది సెల్ఫ్. ఎవరు గిఫ్ట్ ఇవ్వాలా ఏం చేయాలో, కమల్ హాసన్ కూడా ఏమి ఇవ్వాల. మళ్ళీ ఇదో క్లారిటీ, చాలామంది అనుకుంటారు కమల్ హాసన్ ఇచ్చిన వస్తాయి కదా ఏమైంది అని. అవన్నీ కాదు, ఆమె సొంతమే అది పాపం. తను ఫ్యాషన్ డిజైన్, కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసేది ఇతని పని సినిమాలకి. సో ఆ సంపాదనతో ఇంతో కొంతతో సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఆమెకి. మళ్ళీ చెప్తున్నా, మన ఏం సినిమా మేము
మనమా?
మనందరం సినిమాలోనే కదా ఆవిడ ఉంది, మనమంతా.
మనమంతా. మనమంతా.
దాంట్లో కూడా ఆమె నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అనే ఒక డైలాగ్ యూస్ చేస్తుంది. ఒరిజినల్గా కూడా ఆమె అంతే.
ఓకే.
సో తన సంపాదనతోనే కొనుక్కుంది. నెక్స్ట్ దాన్ని కారైక్కుడి ఆ పక్కన ఇంకొక ఏరియాకి చెందిన అలగప్పన్ అనే ఒకడు ఉండేవాడు. ఆ రౌడీ గాడు ఏం చేశాడు, దాన్ని కబ్జా చేశాడు. ఎవరిదో ఎప్పటి నుంచో అలాగే పడి ఉందని, పాపం ఈమె ఎప్పుడో కొనుక్కొని అలా పెట్టుకుంది, ఎప్పటికైనా ఉపయోగపడుతుందిలే అని. కమల్ హాసన్తో ఉన్నంతకాలం కొంచెం బిజీగా ఉంది. ఆ టైంలో ఇది కబ్జా అయిపోయింది. ఆ కబ్జా చేసినోడు ఏం చేశాడు, నకిలీ డాక్యుమెంట్ సృష్టించి ఇది నాదే అని చెప్పేసి 3 కోట్లకి ఇంకెవడికో అమ్మేశాడు. సో ఈమె ఇప్పుడు ఆ విడిపోయిన తర్వాత ఇక ఆమెకు సంబంధించిన ఆస్తులన్నీ లెక్కలు రాసుకునే పనిలో ఉంటే అక్కడున్న ఈ ల్యాండ్ను ఒకసారి ఆనందం తట్టుకోలేక చూద్దామని వెళ్ళింది. లేదు, ఆడెవడో కంచేసాడు, దాంట్లో ఇంకేవేవో కార్యకలాపాలు నడుస్తున్నాయి, ఇది నాది అంటాడు. నీది ఎట్లా రా అంటే ఎవడమ్మాడు అంటే నాకు వీడమ్మాడు అంటాడు. అలగప్పని ఎవడు, వాళ్ళ ఇంటికి వెళ్తేనేమో వాళ్ళ భార్య పిల్లలందరూ అది మా ల్యాండే అది ఇది అని చెప్పేసి గౌతమి మీద తిరగబడ్డం. సో ఈవిడేం చేసింది, అలగప్పన్ మీద ఆ భార్య నాంచాల్ ఆవిడ పేరు, ఆవిడ పైన, అండ్ కొడుకు శివ, కోడలు ఆర్తి, ఈ నలుగురు పైన కేసు పెట్టింది, ఇలా కబ్జా చేశారండి నా ల్యాండ్ అని. సో గౌతమి తరఫున లాయరు గట్టిగా ఇది ఎలాగైనా సరే తీసుకురావాలని వాదిస్తున్నాడు. బట్ ఇప్పుడు ఏంటంటే వాడు నకిలీ డాక్యుమెంట్ సృష్టించి ఇంకోటికి అమ్మాడు. ఇప్పుడు దాని వాల్యూ ఒక 10 CR వరకు ఉంటుంది. వాడు అమ్మినప్పుడు 3, ఆమె కొన్నప్పుడు ఇంకా తక్కువే, ల్యాక్స్లోనే ఉండింది. పెరిగింది కదా ఇప్పుడు ల్యాండ్ రేట్లు అన్ని చోట్ల. సో అలా ఉంది. కానీ గౌతమి తప్పు ఏంటంటే తను బిజీగా ఉన్న టైంలో పట్టించుకోకుండా వదిలేసింది. Not only Gautami, చాలామందికి చెప్పేది ఏంటంటే ల్యాండ్స్ ఉన్న వాళ్ళు ఇవాళ రేపు అది ప్రతిదీ బంగారం కంటే విలువ అయిపోయింది ల్యాండ్, ఎక్కడ మిగిలనివ్వట్లా. ఇంత ముక్క ఇంత ముక్క చిన్న చిన్న ముక్కలు ఉన్నా సరే కొంచెం దాన్ని ప్రొటెక్ట్ చేసుకోండి. వీళ్ళకి ఏంటంటే ల్యాండ్స్ ఉంటాయి కానీ ఆ చుట్టుపక్కల కంచె ఇవన్నీ వేయాలంటే కొన్ని డబ్బులు ఖర్చు అవుతాయి. అవి ఎందుకులే ఎప్పటికైనా అమ్మేదే కదా అని అనుకుంటారు. కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు. కొంతమంది ఏంటంటే మరీ దర్జాగా అసలు ఎవడేం చేయడు అన్నట్టు ఇంత బోర్డు పెట్టి అక్కడ పెట్టేస్తారు, this land belongs to me అని. అది పీకడానికి ఎంతసేపు, అంతే కదా. కొంచెం ప్రొటెక్ట్ చేసుకుంటే పర్లే పర్లే. గౌతమి స్థాయి లాంటి వాళ్ళు సెలబ్రిటీ, 10 మందికి చెప్పే ఆవిడ, ఈమెను చూసి నేర్చుకునే వాళ్ళు ఉంటారు. తనే మోసపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? పైగా she a dynamic lady, ఏదున్నా కరాఖండిగా నువ్వు మొహం మీద అడిగే మనిషి, సైలెంట్ కూడా కాదు. సరే, ఈ విషయం పక్కన పెడితే ఈవిడ ప్రజెంట్ ఈవిడ ల్యాండ్ అయితే అలా ఉంది, దాన్ని నా లాయర్ అయితే పోరాడుతున్నాడు. బట్ గట్టు పంచాయతీలు అంత తొందరగా తెగవు, అవి పోతూనే ఉంటుంది.
అదేలే, సివిల్ కేసులు అవన్నీ
ఎప్పుడు వస్తుందో ల్యాండ్ తెలియదు, రావాలనే కోరుకుందాం.
అదే.